హాయ్, హలో, నమస్తే, welcome back Khandan. నేను sathish mandula. తెలంగాణ రాష్ట్రంలో ఒకవైపు మూసీ సుందరీకరణ, అదేవిధంగా కులగణన, అదేవిధంగా ఏబిసిడి వర్గీకరణ ఈ ప్రధానంగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో చర్చనీయాంశంగా మారినాయి. అదేవిధంగా దీని గురించి ఇప్పుడు ఈరోజు డిబేట్లో ఈ మూడు అంశాలపైన విశ్లేషించడానికి మనతో పాటు టిఎస్పి జాక్, అదేవిధంగా ఆ, congress leader valigonda narasihma గారు మనతో ఉన్నారు. మరిన్ని విషయాలు వారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే. నమస్తే సతీ.
ఓకే అన్న, తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఇప్పుడు కులగణన, అదేవిధంగా మూసీ సుందరీకరణ అనే అంశం, అదేవిధంగా వర్గీకరణ, ఏబిసిడి వర్గీకరణ ఆగస్టు ఒకటిన సుప్రీంకోర్టు తీర్పిచ్చినా కూడా ఇంకా తెలంగాణ రాష్ట్రంలో అమలు అవ్వట్లేదు అని చెప్పేసి మాదిగ, అదేవిధంగా మాదిగ ఉపకులాలు సంఘాల నుండి తెలంగాణ రాష్ట్రంలో ప్రభుత్వానికి వ్యతిరేక వ్యతిరేకత రావడం, అదేవిధంగా మూసీ సుందరీకరణ దానిపైన కూడా బీఆర్ఎస్ పార్టీ అయితేంది, ఇంకా వేరే వేరే పార్టీలు కూడా మూసీ సుందరీకరణ మొత్తం అదొక ఫ్రాడ్, అదేవిధంగా ఏదైతే కులగణన ఉందో కులగణన అనేది కూడా అది ఎందుకు చేస్తారో కూడా ఇంతవరకు రాష్ట్ర ప్రభుత్వానికి క్లారిటీ లేదు అనేది చెప్పేసి ప్రతిపక్షాలు వినిపిస్తున్నటువంటి మాట. అసలు ఏంది ఈ దీనిపైన, ఈ మూడింటి పైన అసలు కాంగ్రెస్ పార్టీ స్టాండ్ ఏంటి అసలు?
ముఖ్యంగా చాలా ముఖ్యమైన అంశాలు తీసుకున్నందుకు మీ khandan మీడియాకు మీకు ధన్యవాదాలు. ఎందుకంటే ఈ భారతదేశ సామాజిక స్థితిలో కులం ప్రధానమైనది, వ్యవసాయం ప్రధానమైనది, దాంతోపాటు వివిధ ఉపకులాలు ఉన్నాయి కాబట్టి ఎస్సీ వర్గీకరణ కావచ్చు, మన కులగణన కావచ్చు, మూసీ ప్రక్షాళన కావచ్చు, ఇవి చిత్తశుద్ధితో దేని దానికి ప్రత్యేకమైనవి. ఇవన్నీ ప్రజల మేలు కోసం ఏర్పాటు చేశారు. ఒకటి కులగణన తీసుకున్నప్పుడు భారత రాజ్యాంగ స్ఫూర్తికి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగ స్ఫూర్తిగా నేడు రాహుల్ గాంధీ గారు చిత్తశుద్ధితోటి ఈ దేశంలో మెజార్టీ ప్రజలైన ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలందరికీ సమాన రాజకీయ వాటా కోసం, సమాన హక్కులు కల్పించడం కోసం, తనందరికీ న్యాయం చేయడం కోసం మాత్రమే దీన్ని బలంగా ఎన్ని శక్తులు ఎదిరించిన విత్ ఇన్ the Congress పార్టీలో కూడా కొద్దిమంది గ్రూప్ ఆఫ్ పీపుల్ లీడర్లు వ్యతిరేకించినప్పుడు కూడా రేవంత్ రెడ్డి, రాహుల్ గాంధీ గారు కృతనిశ్చయంతో ఈ ప్రోగ్రామ్ తీసుకోవడం జరిగింది. గత భారత్ జోడో యాత్ర సందర్భంగా కావచ్చు, మళ్ళీ మన తెలంగాణ జరిగిన అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా, లే దాంతోపాటు లోక్సభ ఎలక్షన్ ముందు కూడా మేము అధికారంకి వస్తే కేంద్రంలో కానీ లేకపోతే ఆయా రాష్ట్ర రాష్ట్రాల్లో మేము అధికారంకి వచ్చిన వెంటనే కులగణన చేపడతామని హామీ ఇవ్వడం జరిగింది. దానికి మొట్టమొదటి పునాదిగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణలో మొన్నటి మొన్న మనం కులగణన స్టార్ట్ చేయడం జరిగింది. ఈ కులగణన ఎందుకు? భారతీయ సమాజం అనేది కుల సమాజం. కుల సమాజంలో కులాలు, ఉపకులాలు, రకరకాల వైరుధ్యాలతో సంస్కృతితో ఉన్న వ్యవస్థలో దానికి రాజకీయ వాట కావచ్చు, మన రాజ్యాంగ స్ఫూర్తికి అనుగుణంగా మహనీయులు ఎందరో పూలే నుంచి మొదలుకుంటే భారత రాజ్యాంగ పిత అంబేద్కర్ వరకు, మరియు ఈ రా ఈ దేశ నిర్మాత అయినటువంటి మొదటి ప్రధానమంత్రి నెహ్రూ నుండి ఇందిరాగాంధీ వరకు ఎంతో మంది త్యాగాల పునాదుల మీద ఏర్పడేది ఈ దేశంలో. ఇప్పుడు కూడా వాస్తవమే, కాలం మన ఎన్నో ఏళ్ళు బ్రిటిష్ వాళ్ళ వలస పాలన ఉన్నప్పటి ఉన్నాం కాబట్టి ఇప్పుడు కూడా ఎంతమంది వెళ్ళినా కొద్ది అంతో ఎంతో కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రజల వరకు ఇక్కడ వరకు ఆ అవకాశాలు వచ్చినాయి, కొద్దిగా అభివృద్ధిలోకి వచ్చారు. ఆ క్రమంలో ఇంకా కూడా ఈ నిజంగా ఈ ప్రజలకు సరైన వెసులు హక్కులు కానీ లేకపోతే ఆ రాజకీయ రాజ్యాధికారంలో భాగస్వామ్యం కల్పించలేవు కాబట్టి కులగణన అనేది ముఖ్యము. అసలు ఏ కులం ఎంతమంది వాళ్ళకి ఎంత వాటాగా మనం రాజకీయ పదవులుగా హక్కు కావచ్చు, లేకపోతే అభివృద్ధిలో వాళ్ళకు లోన్స్ కావచ్చు, లేకపోతే ఏమన్నా కావాలి ఉద్యోగ కల్పన కావచ్చు, అన్నిటి విషయంలో చర్చించడం కోసం కులగణన ఏర్పాటు చేయడం జరిగింది.
ఓకే, అంటే ఇప్పుడు ఏంటంటే కులగణన టాపిక్ ఏంటంటే ఆరు గ్యారెంటీలు ఉన్నాయి కదా, పూర్తిగా దాన్ని డైవర్ట్ చేయడానికి కాంగ్రెస్ తీసుకున్నటువంటి ఎజెండా అని అంటున్నారు మరి.
కులగణన అనేది ఒక తెలంగాణకు పరిమితమో లేకపోతే ఇంకో రాష్ట్రానికి పరిమితమైనది కాదు, ఇది దేశవ్యాప్త ఎజెండా. ముఖ్య మా నాయకుడు రాహుల్ గాంధీ గారు చెప్తున్నాం కదా, భారత్ జోడో యాత్ర తర ముందు నుండి తర్వాత కూడా ఇది ఇది రా దేశ పరి ప్రతిపక్ష నాయకుడిగా హామీ ఇచ్చింది ఏంది దేశ ప్రజలకు, మేము అధికారంలోకి వస్తే కులగణన చేస్తాము. అయినా కూడా మేము అధికారం ఉన్న చోట కర్ణాటక కావచ్చు, తమిళనాడు, ఇప్పుడు తెలంగాణలో కావచ్చు, మేము స్టార్ట్ చేస్తున్నాం. కులాల గణన ఎందుకు చేస్తున్నాం? చిత్తశుద్ధి అంశం మేరకే చేస్తుంది. అదంతా ఎవరు చేయలేని. ఇలా బీజేపీ బీజేపీ బీఆర్ఎస్ కుమ్ కుమ్మక్కయ్యి ఈ రోజు ఏం చేస్తున్నాయంటే ఈ ప్రభుత్వం మీద ఒక నెగిటివ్ ప్రచారం చేయడం జరుగుతుంది. కులగణన కులం పేరు ఇలా సాక్షాత్ నరేంద్ర మోడీ, ప్రధాని నరేంద్ర మోడీ నేను బీసీ అని చెప్పుకున్నాడు. మరి బీసీ అని ముఖ్యమంత్రి అని ప్రధానమంత్రి అనుకున్నప్పుడు ఎంతమందికి న్యాయం చేస్తున్నాయన? ఇలా బీసీ విద్యార్థులకు ఫెలోషిప్ తీసేసిండు, ఇలా బీసీ విద్యార్థులకు రిజర్వేషన్లు లేకుండా ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ పెట్టి వాళ్ళకు అంటే అక్కడ ఆ వర్గాల నుంచి వస్తున్నాయి ఆరోపణలు ఇవి. ఇలా ఇక్కడ ఇక్కడ తీసుకోండి, తెలంగాణ ప్రాంతంలో వాళ్ళ పార్టీ అధ్యక్షుడు ఎవరు? కిషన్ రెడ్డి. వాళ్ళ సిఎల్పి లీడర్ ఎవరు? బీజేపీ ఎల్పీ లీడర్ ఎవరు? మహేశ్వర్ రెడ్డి. రెడ్లకే ఇచ్చిన బీసీ నినాదం పేరు వాళ్ళు వాడుకుంటున్నారు. మేము వాళ్ళకు న్యాయం చేయబోతున్నాము. కాంగ్రెస్ పార్టీగా రాహుల్ గాంధీ గారు, ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఇక్కడ మహేష్ కుమార్ గౌడ్. మా కాంగ్రెస్ పార్టీ తీసుకోండి, కాంగ్రెస్ పార్టీలో ఉన్నది సీఎం ఒక బీసీ మహేష్ కుమార్ గౌడ్ గారు, deputy P C C president Mahesh Kumar Goud గారు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి ఒక దళితుడు మనకు భట్టి విక్రమార్క గారు ఉన్నారు. అంటే సామాజిక న్యాయానికి సమాన వాటాకు అవకాశాలు కల్పించడం కోసం మేము ఏది చెప్తున్నామో అది ప్రాక్టికల్గా మా పార్టీ చేస్తున్నాం, మా పార్టీ విధానాలు అవి ఈరోజు.
ఓకే, అయితే ఏబిసిడి వర్గీకరణ ఎంఆర్పిఎస్ మందకృష్ణ మాదిగ నేతృత్వంలో నేతృత్వంలో జరిగినటువంటి ఏబిసిడి వర్గీకరణ సుప్రీంకోర్టు దానికి గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన ఎమ్మటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏం చెప్పిందంటే వెంటనే మొట్టమొదటిగా తెలంగాణ రాష్ట్రంలో అమలు చేస్తామని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ వేదికగా చెప్పడం జరిగింది. సో ఇంతవరకు కూడా దాన్ని చేయకపోవడానికి కారణం ఏంది?
ఇక్కడ ఈ దేశ మనం చూసిన ఈ దేశ పోరాటంలో మూడు పోరాటాలు గొప్పవి. భారత స్వాతంత్ర పోరాటం, మనం చూసిన తెలంగాణ పోరాటం, అది same time reservation Madiga reservation పోరాట సమితి. మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి గౌరవ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో మొదలైన ముప్పై ఏళ్ళ పోరాటం, సమాన హక్కుల కోసం అట్టడుగు వర్గాలకు భారత రాజ్యాంగ నిర్మాత ఏవైతే హక్కులు ఇచ్చారో ఆ హక్కులను అందరికీ అవకాశాలు, అందరికీ కింది వర్గాలు కూడా ఎస్సీలలో యాభై తొమ్మిది ఉపకులాల వరకు అందరికీ అందాలని ఒక ఒక బలమైన లక్ష్యంతో పోరాటం మొదలైంది. గౌరవ గౌరవ మందకృష్ణ మాదిగ గారికి మాలాంటి యువత అందరం కూడా కృతజ్ఞతలు రుణపడి ఉంటాం ఎప్పటికీ. కానీ ఇక్కడ వచ్చింది ఏంటంటే పదేళ్ళు పదేళ్ళు బీజేపీలో అధికారం ఉన్న కేంద్ర నరేంద్ర మోడీ కావచ్చు, కిషన్ రెడ్డి కావచ్చు, ఆనాడు బండారు దత్తాత్రేయ కావచ్చు, ఎల్బీ స్టేడియం వేదికగా వాళ్ళు టూ థౌసండ్ ఫోర్టీన్ ఎలక్షన్లో మేము వంద రోజుల్లో అధికారం కోసం వంద రోజుల్లో రిజర్వేషన్ చేస్తాం, వర్గీకరణ చేస్తాం, చట్టం చేస్తామని చెప్పారు. ఇప్పుడు కూడా వాళ్ళు ఏం చేసింది లేదు. కర్ణాటకలో ఉన్న పది ఐదేళ్ళు పదేళ్ళు లాస్ట్ గవర్నమెంట్ ఉంటే వాళ్ళు ఎక్కడ కూడా ఏ చర్యలు తీసుకోలేదు. ఆ దాంతోపాటు సుప్రీంకోర్టు తీర్పు మాత్రమే. ఇలా పార్లమెంట్ చట్టం చేసిందా ఎస్సీ వర్గీకరణ కోసం? చేయలే కదా. ఇక్కడ గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము చేవెళ్ళ ఎస్సీ ఎస్టీ చేవెళ్ళ తీర్మానం ప్రకారం మల్లికార్జున ఖర్గే గారు ఇచ్చిన తీర్మానం మేరకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పార్లమెంట్లో పార్లమెంట్లో వాదన జరుగుతున్నప్పుడు ఇక్కడికి వెళ్ళి ప్రత్యేక న్యాయవాదిని ఏర్పాటు చేశారు. ప్రత్యేకంగా మళ్ళీ ఇక్కడికి ఢిల్లీ ప్రతినిధి గౌరవ ఉప మాజీ ఉప ముఖ్యమంత్రి ఆరోగ్య శాఖ మంత్రి దామోదర్ నరసింహ గారి నాయకత్వంలో మాదిగ ఎమ్మెల్యేలను పంపించి వాదన వినిపించే క్రమంలో అక్కడ పోయి పంపించారు. ఆ తర్వాత సుప్రీంకోర్టు తీర్పు తీర్పు వెలువడిన వెంటనే రేవంత్ రెడ్డి గారు మరుక్షణమే అక్కడ వచ్చింది అసెంబ్లీలో ప్రకటించారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, ఈ దేశంలో మొట్టమొదటి అమలు చేసే రాష్ట్రం మనదే అవుతుందని చెప్పారు. దానికి అనుగుణంగానే మంత్రివర్గ ఉపసంఘం వేశారు. దానికి అనుగుణంగానే మళ్ళీ ఏ ఎస్సీ ఎస్సీ సామాజిక వర్గం సంబంధించి ఎంతమంది ఉద్యోగస్తులు ఉన్నారనేది సర్క్యులర్ ఇచ్చడం జరిగింది. దానికి అనుగుణంగానే మళ్ళీ ఒక మాజీ న్యాయమూర్తితోటి ఏకసభ్య కమిషన్ వేశారు. ఒక విషయం ఏంటంటే మనం ఒక ఒక పాలసీ ఇంప్లిమెంట్ చేయాలంటే ఏదైనా చేయాలంటే ఒక పద్ధతి, ఒక సీక్వెన్స్ ఆటో పద్ధతి ఉంటుంది. దాన్ని చేయడం కోసం మాత్రమే రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఆ విషయంలో ఎవరు కూడా అపోహపడాల్సిన అవసరం లేదు. ప్రతిపక్షం వస్తే అంటే ఇలా ప పదేళ్ళ అధికారం ఉన్న కేసీఆర్ టీఆర్ఎస్ పరిపాలనలో మాదిగలు ఎంత చీల్చి చెందారో తెలుసు. లిటరల్ గా మాదిగలు అనే వాళ్ళను రాజకీయంగా సామాజికంగా ఉండకుండా తీవ్రంగా వాళ్ళని చీల్చింది, వాళ్ళు ఎలాంటి హక్కు అవకాశం కల్పించకుండా చేసింది. మొన్నటి మొన్న చూసుకోండి, ఇవాళ ఉస్మానియా యూనివర్సిటీ వేదిక ఉన్నాం. ఈ ఉస్మానియా వందేళ్ల చరిత్రలో ఇంతవరకు ఒక ఎస్సీ కాలే డిప్యూటీ సీఎం చేసి అవమానించి రాజయ్యని ఓరు బీఆర్ఎస్ వాళ్ళు. ఆనాడు ఆ మన బంగారు లక్ష్మణ్ గారిని లక్ష కో లక్ష రూపాయల లంచం కేసులో ఇరికించి మరి బీజేపీ వాళ్ళు అవమానించారు ఒక మాదిగ బిడ్డని. ఇవాళ ఏంది, ఇదే వందేళ్ల చరిత్ర ఉన్న ఒక యూనివర్సిటీకి ఒక మాదిగ ప్రొఫెసర్ని ఇలా వీసీ చేసారు. ఆయనకు సమర్థుడు, అన్ని చూసే కమ్యూనిటీ కోణం చూసి చేశారు కదా. మాదిగ ఒకవైపు higher education vice chairman professor Purushottam గారు, విద్యా కమిషన్ చే మెంబరు చారవ వెంకటేశం గారు, అక్కడ బాసర ఐఐటి ఇన్ఛార్జ్ వీసీగా ప్రొఫెసర్ గోవర్ధన్ గారు, ఇలా ఎంతో మందికి సామాజిక న్యాయంగా భాగంగా మాదిగల పక్షపాతిగా ఉన్నట్టు రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూనే ఉన్నారు కదా.
సో మూసీ ప్రక్షాళన అయిందన్న అసలు అది మూసీ ప్రక్షాళన అయింది. ఒక పక్క ఆ ప్రభుత్వాన్ని, తెలంగాణ ప్రజల్ని తప్పుదోవ పట్టించే కార్యక్రమాలు కాంగ్రెస్ పార్టీ చేస్తుంది అంటున్నారు. దాంట్లోనే భాగంగా ఈ మూసీ ప్రక్షాళన అని చెప్పేసి అంటున్నారు. అసలు ఏంది ఈ మూసీ ప్రక్షాళన జరిగితే ఎవరికి లాభం? ఆ మూసీలో ఏం జరుగుతుంది అసలు?
విషయం ఏంటంటే నవ్వొస్తాయి బీజేపీ బీఆర్ఎస్ పని చూస్తే. పదేళ్ల కాలంలో తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ళు బీజేపీకి సెంట్రల్లో ఇచ్చారు, అంటే మన సపోర్ట్ చేస్తారేమనుకున్నాం, తెలంగాణలో బీఆర్ఎస్కి ఇచ్చారు. కానీ ఏ అమరులు అయితే ఏమైతే కోరుకున్నారో, ఎంతమంది మేధావులు, నిరుద్యోగులు, విద్యార్థులు అరవై ఏళ్ళ పోరాటం ఎట్ట ఫలించిందో దానికి ఆ ఆశయాలకు విరుద్ధంగా వీళ్ళు పరిపాలన చేయించారు. ప్రజా సంక్షేమాన్ని మరిచి ప్రజా ప్రజలకు మేలు చేసే మరిచి సొంత కుటుంబం కోసం పనిచేశారు. ఇలా అలా పదవులు అనుభవించారు. హరీష్ రావు, కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ కుమార్ లాస్ట్కు ఆ పిల్లలంతా కూడా మన తలంబరాలు పంపించారు. ఎక్కడికి?
మన ఖమ్మంకి సీతారామ పండుగ. ఇవాళ ఏంది లాస్ట్కి ఏం మన తెలంగాణ ఆడపరిచయం బతుకమ్మ బ్రాండ్ అంబాసిడర్ ఆమె చెప్పిన ఆమె ఇవాళ లిక్కర్ దాంట్లో ఆమె ఏమని ముద్దాయిగా ఉన్నది అంటే ఇవాళ ఏం చేయలేక ఏం చేయాలో తోయక ఇవాళ అది నల్గొండ బిడ్డగా మేము ఆ భువనగిరి నియోజకవర్గం పార్లమెంట్ నియోజకవర్గం పరిధి చెందిన వ్యక్తిగా ఆ మూసి ఒక విషయం లాగా ఉంటుందండి అక్కడ.
ఉమ్. ఆ. ఉమ్. ఆ.
ఇప్పటికీ అక్కడ ఎన్నో రసాయనిక ఫ్యాక్టరీలు, చౌటుప్పలు, అక్కడ భువనగిరి వలిగొండ లాంటి ప్రాంతాల్లో ఫ్లోరైడ్ ఒక ఒక భాగం అయితే ఇలాంటి ఫ్లో కాలుష్యం వల్ల ఎంతో మంది అనారోగ్యాల పాలకు, స్త్రీలు వాళ్ళ గర్భకోశ వ్యాధులు కావచ్చు, రకరకాల సమస్యలు ఫేస్ చేస్తున్నప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన ఎల్బీ స్టేడియం వేదికగా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఒకటే చెప్పారు, ఈ ప్రభుత్వం ప్రజలు ఎన్నుకున్నది, విద్యార్థి నిరుద్యోగులు ఎన్నుకున్నది, వాళ్ళ అనుకూలంగా వాళ్ళకి ఏం కావాలనో అవే చేస్తామని చెప్పారు. దానికి అనుకూలంగా ఈ ప్రజాపాలన చెప్పారు. అలా గడీల పాలనకు కేసీఆర్ ప్రగతి భవన్కు కంచెలు తీసేసి మహాత్మా జ్యోతిరావు పూలే పేరు పెట్టారు.
ఉమ్.
తర్వాత క్రమంలో కూడా నిరసనకు హక్కు లేకుండా చేసి ఇందిరా పార్క్ ఎత్తేసి కోదండరామ్ లాంటి వాళ్ళ ఇండ్లల్లో పోయి డోర్ తగల పగలగొట్టేసుకొచ్చిన చరిత్రలో ఉన్నప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రాష్ట్ర ప్రభుత్వమే ఏం చెప్పారు, నిరసన చేసుకోండి మీరు ఎవరైనా, హక్కు ఉంది, ప్రజాస్వామ్య దేశంలో ప్రశ్నించే హక్కు ఉంటుంది. కానీ ఆ ప్రశ్నించే హక్కు ఇచ్చింది అని చెప్పి కొద్ది మంది మతోన్మాదులు ఇక్కడ కొన్ని అధికారం పోయిందని ఒక బాధలు ఉన్న వాళ్ళు రాష్ట్రంలో అల్లరి సృష్టించ చేసిన క్రమంలో కొద్దిమంది అణచివేయడం జరిగింది. మూసి ప్రక్షాళన తీసుకుంటే ఇది ఒకప్పుడు మూసి అనేది మనం చదువుకుంటాం, మనం చదువుకున్నప్పుడు ఒక యాభై ఏళ్ళ కింద వంద ఏళ్ళ కింద అది తాగునీటి లాగా ఉండేది.
ఉమ్.
అంతకంత కాకుండా దాంతో దానికి పునర్వైభవం తీసుకురావడం కోసం అది ఇప్పుడు మన హైదరాబాద్లో మొదలైంది, రంగారెడ్డి ఇక్కడ స్టార్ట్ అయింది, మొత్తం మన నల్గొండ ఎన్ని దాకా ఉంటుంది, ఉమ్మడి నల్గొండ జిల్లా మొత్తం ఎంతో మంది రైతులు పంట పండించుకుంటుంటారు, ఎంతో మంది తాగునీటి కూడా వారి సందర్భం ఉన్నాయి.
ఉమ్.
దాన్ని ప్రక్షాళన చేయడం వల్ల ఎంతో మంది అనారోగ్య పాలు గురిగా ఉంటారు. అదే అదే సేమ్ టైం హైదరాబాద్ లాంటి మహానగరాన్ని సుందరీకరణలో ఇంత గొప్ప అవకాశం ఏ ఏ ఏ నగరానికి ఉండదు. నగరం మధ్యకి వెళ్ళి ఒక చిన్న నది లాగా పోవడం అంటే దానికి అందమే ఉంటుంది, పెట్టుబడులు కావచ్చు, రకరకాలు వస్తాయి. కాబట్టి ఎవరు చేయలేంది పదేళ్ల పరిపాలనలో కేసీఆర్కి ఇచ్చిన అవకాశం దుర్వినియోగం చేస్తూ డ్రగ్స్ డ్రగ్స్ కేంద్రంగా లేకపోతే ఫార్ములా వన్ కావచ్చు, లేకపోతే రకరకాలు చేసిన కేటీఆర్, కేసీఆర్, హరీష్ రావు లాంటి వాళ్ళు ఇలా చేయలేకపోయాం. ప్రజల దగ్గరికి కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ రేవంత్ రెడ్డి గారు ముందుకు పోతున్నారు కాబట్టి దాన్ని ఓర్వలేక చేస్తున్నారు. ప్రజలు సానుకూలంగా స్పందిస్తున్నారు, ప్రజలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా చేస్తున్నారు. ఇక్కడ
ఓకే, అంటే ఇప్పుడు మీరు అన్నారు ఎల్బీ స్టేడియం వేదికగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు విద్యార్థుల వలన వచ్చింది ఇప్పుడు ఈ ప్రభుత్వం అని చెప్పేసి అన్నారు. అదేవిధంగా ఎవరికైనా నిరసన చేసే హక్కు ఉన్నదని చెప్పేసి అంటున్నారు. సో మొన్నటికి మొన్న అశోక్ నగర్ అయితేంది, ఆ మొత్తం విద్యార్థులు గ్రూప్ వన్ ఇష్యూలలో కొన్ని కొన్ని విషయాలలో ధర్నాలు చేయడం జరిగింది. ధర్నాలు చేసే వాళ్ళపైన పోలీసులు లాఠీచార్జ్ చేయడము, స్టడీ హాల్లోకి పోయి గుంజుకురావడం ఇలాంటివి కూడా జరిగినాయి కదా.
ఒక విషయం గుర్తుపెట్టుకోండి, బీఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎక్కడ కూడా ఇలాంటి చర్యలు చేపట్టమని ఎక్కడ చెప్పట్లేదు. ఆ రోజు జరిగింది కూడా ఆనాడు కేటీఆర్ ఆయన అదే మేము క్రాస్ రోడ్ గురించి చెప్తున్నారు కదా, అశోక్ నగర్ లో ప్రవళిక అనే అమ్మాయి చనిపోతే ఆ రోజు ఏమన్నారు, ఆ అమ్మాయి వేరే వేరే సమస్యల వల్ల చనిపోయిందని చెప్పి చెప్పారు.
ఉమ్.
ఆమె ఎగ్జామ్లు రాలి, చదువుకునే రాలని చెప్పి ఆ బదనాం చేసిన వాళ్ళు వీళ్ళు.
ఉమ్.
అలాంటి వాళ్ళు వీళ్ళు వచ్చి మాట్లాడరు కాదు. కొద్ది మంది రాజకీయ నిరుద్యోగులు ఉన్న వాళ్ళు, ఓ బీఆర్ఎస్ బీజేపీ ఏజెంట్లు మారిన వాళ్ళు ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకురావాలని చెప్పి అక్కడ ఒక అలజడి సృష్టించడం కోసం, అల్లరి సృష్టించడం కోసం ప్రయత్నించే వాళ్ళకి మాత్రమే ప్రభుత్వము. ఎందుకంటే వాళ్ళ వాళ్ళు మిగతా వాళ్ళకి ఇబ్బంది కలగదు. కామన్ విద్యార్థులు అందరూ మంచి చదువుకున్నారు, మంచి ఎగ్జామ్స్ కూడా రాస్తున్నారు కదా. దీంట్లో కుట్రపూరిత కోణాలు ఉన్నాయి కాబట్టి దాన్ని చెరవడం కోసం మాత్రమే మాత్రమే కొన్ని జరిగిన సంఘటనలు.
ఓకేనా? ఇప్పుడు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలు అనే ఒక ఎజెండాతో వచ్చింది. ఇంతవరకు దాదాపు సంవత్సరం కావస్తుంది. ఈ సంవత్సరంలో ఆరు గ్యారెంటీలలో ఎన్ని అమలైనాయి?
మనకు ఆరు గ్యారంటీలు ఆరు గ్యారంటీలు అని చెప్పినప్పుడు కూడా ఆరు గ్యారంటీలు అని చెప్పినప్పుడు కూడా చాలా చేసుకుంటూ పోతున్నాం. ఇప్పుడు మహాలక్ష్మి పథకం, గృహలక్ష్మి పథకం కావచ్చు, మనకు మనకు కరెంటు ఉచిత కరెంటు కావచ్చు, లేకపోతే రేపు రానున్న ఇందిరమ్మ ఇల్లు కావచ్చు.
ఉమ్, ఉమ్,
ఒక్కొక్కటి దశల వారీగా ఏదైనా ప్రభుత్వంకి ఒక ఆర్థిక కోణం కావచ్చు, రకరకాలు ఉంటాయి కాబట్టి పాలసీ మేకింగ్ లో భాగంగా ఒక్కొక్కటి దశల వారీగా ఒకటి అమలు చేస్తూ ఉంటారు. కృతజ్ఞతతో అన్ని అమలు చేస్తూ ఉంటారు.
ఓకే. అంటే ఇప్పుడు ఏదైతే మీ ఆ, కాంగ్రెస్ ప్రభుత్వము ప్ర- ఆ, ప్రశ్నిస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఆ, నిలదీస్తున్న ప్రతిపక్షాలకు మీరు ఏ విధంగా చెప్పాలనుకుంటున్నారు?
అసలు ప్రతిపక్షం లేదంట మేము ఇక్కడ లేరు.
ప్రతిపక్షం లేదా తెలంగాణ తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్షం లేదా?
ప్రతిపక్షం ఎక్కడ ఉన్నారండి? తెలంగాణ రాష్ట్రం తెలంగాణ రాష్ట్రంలో ప్రతిపక్ష నాయకులు లేరు, ప్రతిపక్ష పార్టీలు లేవు.
ఆ,
సొంత ఎజెండా కోసం, సొంత వ్యక్తిగత ప్రయోజనం కోసం ఒక మొన్నటి మొన్న కేటీఆర్ వాళ్ళ బామ్మడి ఇంట్లో డ్రగ్స్ దొరికినాయి.
ఆ,
మొన్నటి మొన్న ఇంకో కారణం వీళ్ళ వ్యక్తిగత చుట్టూ జరుగుతున్నాయి. ఇవాళ ఇదే ఈ రాష్ట్రము మూకుమ్మడిగా విద్యార్థి నిరుద్యోగులు సబ్బండ వర్గాలు కలిసి కేసీఆర్ పదేళ్ళు ముఖ్యమంత్రిగా చూశారు, ఒక ప్రతిపక్ష నాయకుడు హోదా కల్పించారు.
ఆ,
ఇప్పటికీ కన్నా ఒక్క రోజున బయటకు వచ్చి మాట్లాడుతున్నారా? ప్రజా సమస్యలు ప్రతిపక్ష నాయకుడు రావాలి బయటికి, తన కుటుంబం బిడ్డను కాపాడుకోవడం కోసం.
ఉమ్. కేటీఆర్ వస్తుంది కదా,
కేటీఆర్ ఎవరు? ఎమ్మెల్యే.
బీఆర్ఎస్ రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ కదా ఆయన.
అరే పార్టీతో సంబంధం ఎందుకు? ప్రతిపక్ష నాయకుడు అన్నారు కదా మీరు. ఇక్కడ ప్రతిపక్ష నాయకుడు అంటారు ఒక ప్రజలతో ఎన్నుకున్నబడ్డ వ్యక్తి, అసెంబ్లీ ఒక రాజ్యాంగబద్ధంగా ఎన్నుకోబడ్డ వ్యక్తి, ఒక అసెంబ్లీ ఎన్నుకోబడ్డ వ్యక్తి ఎవరని చెప్పే వాళ్ళ పార్టీ ప్రతిపక్ష నాయకుడు ఎవరని చెప్పారు?
ఉమ్,
ఇక్కడ కేసీఆర్ అని చెప్పారు.
ఆ,
కేసీఆర్ ఒక్కరోజు వచ్చి ఒక్కరోజు అసెంబ్లీకి వచ్చిపోయారు. బహిరంగంగా కూడా మా రేవంత్ మా సీఎం గారు గౌరవ మంత్రులు అందరూ రమ్మని చెప్పారు. వచ్చిన బయటకు ఒక్కరోజు ఇప్పుడు కూడా వస్తలేరు కదా నీకు. అంటే అధికారం ఉంటేనేమో వస్తావు, అధికారం అయితే పోయి నీ ఇంట్లో పామాలో అనుకుంటావా?
ఉమ్,
ఒకరోజు వచ్చినావు బయటికి. ప్రతిపక్ష నాయకుడు అంటే ఏంది? తప్పు లోపాలంటే ప్రశ్నించు, ప్రజల వైపు నిలబడు. నిలబడుతున్నావు ఇవాళ లేదు కదా. నీ సొంత కుటుంబం అధికారం పోయిందని ఒక బాధ ఇసొంటి కుట్రలు చేయాలని చూస్తున్నారు. ఏ కుట్రలు చేసినా ఏం చేసినా కూడా ఆగేది లేదు, ఆపేయలేదు ఎవరు కూడా. బీజేపీకి ఏంది, ఎంతసేపు ఉన్న వాళ్ళకి వాళ్ళే ఏం చేసుకోవాలో అర్థం కావట్లేదు.
ఉమ్,
వాడు ఒకడు మహేశ్వరుడు దొరికిండు, ఒకవైపు బండి సంజయ్, ఒకవైపు ఈటల రాజేందర్, ఒకవైపు కిషన్ రెడ్డి, వాళ్ళు నాలుగు స్తంభాల ఆట ఆడుతా ఉన్నారు.
ఆ,
మధ్యలో ఒక రఘునందన్ రావు వచ్చిండు.
ఉమ్,
వాళ్ళకి ఎవరికి ఏం చేసుకోవాలో అర్థం అవుతలేదు. వాళ్ళు ఏం చేస్తారు? ప్రజల కోసం కాదు, వాళ్ళ పదవుల కోసం కొట్లాడుతున్నారు.
ఉమ్.
ఎలా మొన్న మొన్న అరవింద్ కుమార్ చేసింది ఏముంది? నిజామాబాద్ ఎంపీ అరవింద్ స్టేట్మెంట్ చూడండి. వాళ్ళ వాళ్ళ మధ్య సఖ్యత లేక వాళ్ళ పదవుల పంచాయలో, వాళ్ళ రాష్ట్ర అధ్యక్షుల పంచాయలో వాళ్ళు చూసుకొని ప్రభుత్వాన్ని బదనం చేస్తున్నారు. లేదా రాష్ట్ర ముఖ్యమంత్రి గారి మీదనో, లేదా రాష్ట్ర ప్రభుత్వం మీదనో, లేదా రాహుల్ గాంధీ గారి మీదనో ఓ మాట అంటే ప్రజల్లో ఉంటాం, మీడియా కవర్ చేస్తానని చెప్తున్నారు. అయితే వాళ్ళ చిత్తశుద్ధి ఉంటే ఫైట్ ప్రజల వైపు నిలబడమని చెప్పండి. మా ముఖ్యమంత్రి గారు నిన్న పోయి మా ముఖ్యమంత్రి గారు నిన్న కూడా పోయారు కదా అక్కడికి మూసి కాడికి.
ఓకే ఓకే. మ్, ఆ, తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి మార్పు జరుగుతుంది అంటారు, జరుగుతుందా నిజంగా?
వందకు వంద శాతం ముఖ్యమంత్రి మార్పు జరగదు, ఏది జరగదు.
ఆ,
ఎందుకు జరుగుతుంది? ఈ ప్రజల చేత ఎన్నుకున్న ముఖ్యమంత్రి, ప్రజలు చేత నిర్ణయించబడ్డే ముఖ్యమంత్రి, అంతమించి ఒక నిబద్ధత కలిగి ఒక సైద్ధాంతిక స్పష్టత పట్ల ఉండి, కాంగ్రెస్ విధాన పట్ల నిర్ణయాల పట్ల ఉండి అలుపేరుగా పదేళ్ళు అధిపేరుగా పోరాటం చేసిన ముఖ్యమంత్రిగా మాకు రేవంత్ రెడ్డి గారు ఉన్నారు.
ఉమ్, ఉమ్.
కాంగ్రెస్ పార్టీ కూడా తన ఆశిస్తా ఉన్నది. వీళ్ళందరూ ఏంటంటే వీళ్ళకి ఏం దొరుకుతలేదు న్యూస్.
ఉమ్.
ఒకటివైపు ఒకవైపు ప్రజల వైపు పోతున్నారు, లాగిదంటున్నారు, ఏం చేయాలో అర్థం కాక ఏదో ఒకటి రూమర్స్ సృష్టిస్తున్నారు.
ఉమ్.
వాళ్ళకి అనుబంధం కొన్ని కొన్ని మీడియా ఛానల్ చెప్పుకుంటా ఉన్నాయి.
ఉమ్.
ప్రజల్లో ప్రజల మదిలో ప్రజల గుండెల్లో ఉన్న వ్యక్తి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. ఆయన తీసిన ఆలోచన మా ప్రభు మా రాష్ట్ర నాయకత్వం లేదు, లేదా రాహుల్ గాంధీ గారు లేదు, పార్టీ కూడా లేదు.
ఓకే అన్న, thank you so much.
Thank you.
చాలా ముఖ్యమైన అంశాలపైన విశ్లేషించినందుకు, khandan మీడియాకి సమయం ఇచ్చినందుకు. సో ఇది ఆ, తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కులగణన, అదేవిధంగా మూసీ ప్రక్షాళన, ఆ, వర్గీకరణ, అదేవిధంగా తదితర అంశాలపైన పూర్తిగా ఆ, విశ్లేషణ అనేది జరిగింది.
Thank you.
నేను sathish mandula, ఇది mana khandan.
ఇది mana Khandan. Do subscribe.
ఇది mana Khandan, please do subscribe.
ఇది mana Khandan, please do subscribe Khandan Media.